మాట్లాడతాను. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో అయితే మన గార్డెన్లో పెరిగిన మెంతితో మెంతిచపాతీ అండి. ఇది చూడండి, మైక్రో గ్రీన్స్, మెంతికూర మైక్రో గ్రీన్స్ అండి. ఇవన్నీ ఇలాగా వేర్లు తీసేసుకుని మనం ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసి ఇది యూస్ చేసుకోవచ్చండి. ఈ మైక్రోగ్రీన్ మెంతికూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. మనం పెద్దగా ఎదిగే మెంతికూర కన్నా ఈ చిన్న మెంతికూర చాలా హెల్త్కి మంచిది. దీన్ని ఇలా సింపుల్గా మన సొంతంగా పెంచుకుని చక్కగా యూస్ చేసుకోవచ్చండి. అయితే వీటిని శుభ్రంగా వాష్ చేసి మనం ఇప్పుడైతే చపాతీ చేసేసుకుందాం పదండి. ఇందులో మనం మనకి కావాల్సినంత గోధుమ పిండి వేసుకున్నానండి. అయితే ఇది మనం ఎక్కువ ఆకైతే కొంచెం చేదొస్తుంది కాబట్టి మనం ఈక్వల్గా వేసుకోవాలండి. ఇందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇదైతే గరం మసాలా అండి, ఇదైతే ఆప్షనల్. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 2 స్పూన్లు నెయ్యి వేసుకుని దీన్ని చపాతీ ముద్దలా బాగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుని వాటర్ మనకి కావలసినంత వాటర్ వేసుకుని మనం చపాతీలు ఎలాగైతే కలుపుకుంటామో అలాగే చక్కగా కలుపుకొని ఒక అరగంట అయితే దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత దీనిలో మనకి కావలసినంత సైజు ముద్దలు తీసుకుని పిండి వేసి చపాతీలా మనం చేసుకోవాలి. దీన్ని మనం ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత ఈ చపాతీ అనేది వేసి రెండు పక్కల కొంచెం కాలిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని చక్కగా కాల్చుకుంటే మనకి మేతి చపాతీ రెడీ అండి. చాలా ఈజీగా చేసుకునే మన ఈ మేతి చపాతీ చాలా హెల్త్కి చాలా మంచిదండి. అండ్ మళ్ళీ దీనికి సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం ఉండదు. ఓకే, ఇలా ఊరికనే తినేయచ్చు, లేదా ఒక ఆవకాయ పచ్చడి లాంటిది ఏదైనా వేసుకుని అయినా మనం తినచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. ఎలా ఉందో నా వీడియో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి దీని టేస్ట్ అయితే నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.